నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస మహిళలకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాలకి వెళితే, కువైట్లో ఆర్టికల్ ఎనిమిది ప్రకారం జాతీయత రద్దు చేయబడిన కువైటీలకు చెందిన విదేశీ భార్యలు, ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం Public Authority for Civil Information ఈ వారం సివిల్ ఐడి కార్డులు బతాకాలను జారీ చేయనుందని చెప్పి సమాచారం. సివిల్ ఐడి కార్డులు జారీ చేయడానికి ముందు అలాగే ఈ యొక్క ప్రవాస మహిళలకు సంబంధించి సంస్థాగత నిర్ణయాలు అమలు చేయబడుతుందని చెప్పేసి సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వారిలో బతాకాలలో జాతీయత మరియు కువైట్ చికిత్స అనే పదాన్ని ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి, ఇది జాతీయత రద్దు తర్వాత వారి స్థితిని సూచిస్తూ ఉంది. అలాగే కువైట్ జాతీయత చట్టంలోని ఆర్టికల్ ఎయిట్ ద్వారా ప్రభావితమైన వ్యక్తుల కేసులను పరిష్కరించడంలో ఈ నిర్ణయం ఒక ముఖ్యమైన దశను సూచిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలామంది మహిళల జాతీయతనైతే రద్దు చేయడం జరిగింది. ఇన్ని రోజులు కువైట్గా బ్రతికిన, కువైటీలుగా బ్రతికిన మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రవాస మహిళలు అయిపోయారో. దీంతో ఎవరైతే చాలామంది కువైటీలు మనం చూసుకుంటే ప్రవాస మహిళలను పెళ్లి చేసుకోవడం జరిగింది. అటువంటి వారికి మేము సివిల్ ఐడి బతాకాలను జారీ చేస్తామని చెప్పి Public Authority for Civil Information ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.